పది నిమిషాల Padmasana ఛాలెంజ్. మేము ఎప్పుడు పద్మాసనంలోనే కూర్చుంటామండి అని అనుకుంటున్నారా? అలా అయితే మీరు తప్పు. అంటే కాళ్ళు ముడుచుకుని కూర్చున్నంత మాత్రాన అది పద్మాసనం అయిపోదు. ఇక్కడ మన వాళ్ళు కూర్చో ఉన్నారు చూశారు, అలా కూర్చోగలిగి మీరు మడతపెట్టిన కాళ్ళు సరిగ్గా నేలకి టచ్ అయ్యి, అలానే కాలి మడమలు మీ పొట్ట దగ్గర అక్కడ గజ్జల దగ్గర టచ్ అవుతూ ఉంటే దాన్ని పద్మాసనం అంటాము. అలా మీరు వేయగలుగుతారా? వేస్తే పది నిమిషాలు అలానే కూర్చోగలరా? అయితే ఓసారి వేయండి, వేసారో లేదో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే నేను వీడియోని చిన్నది చేయడం కోసం చాలా స్పీడ్గా తిప్పేశాను. అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పది నిమిషాలు పది నిమిషాలు పైగానే ఆ ఆసనంలో అలా కూర్చుండిపోయారు. ఒక్కొక్కరు ఎంత బాగా చేశారంటే నిజంగా Padmasana వీళ్ళు ఇంత బాగా చేస్తారు అనుకోలేదు. వీళ్ళనే కాదు, లావుగున్న వాళ్లే కాదు, సన్నగున్న వాళ్లే కాదు, పిల్లల్ని కన్న వాళ్లే కాదు, పసివాళ్లే కాదు, ఎవరైనా సరే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈజీగా వచ్చేస్తాయి. అయితే చాలామంది ఆడవాళ్ళు అంటే ఇల్లాలు అంటే పెళ్ళైన వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు యోగా చేయడానికి టైం లేదమ్మా, ఆసనాలు వేయడానికి స్థలం లేదమ్మా, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ వాళ్ళు చెబుతూ ఉంటారు. నేనేమంటా, మీ ప్రాబ్లంకి సొల్యూషన్ మీరే చూసుకోండి. ఇప్పుడు ఏ అరగంట సేపైనా సీరియల్ చూస్తున్నారనుకోండి, ఆ అరగంట కూడా ఇలా ఇదే ఆసనంలో కూర్చునేలాగా ప్రయత్నం చేయండి. ఒకరోజు ఒక దానికి కూర్చోగలిగితే రెండో రోజు అంటే ఒక యాడ్ వచ్చే వరకు, రెండో రోజు రెండో యాడ్ వచ్చే వరకు, మూడో రోజు పూర్తి ఎపిసోడ్. అంటే నేను ఏదో రోజులు తక్కువ చెప్పాను, మీరు ఇలాగా చేసుకోవచ్చు. అంటే ఒక పది రోజులు ఒక యాడ్ వచ్చే ఐదు నిమిషాలు కూర్చోవడం, లేదా నెల రోజులు ఇలా. మనం అంటే మనం ఏం చేయాలి, సరసరని తొందర తొందర చేయాలని కాదు, ఎంత లేట్ అయినా పర్ఫెక్ట్గా చేయడానికి మనం ప్రయత్నించాలా. మనము ఎప్పుడు ఎక్కడ ఎలా చేస్తూ ఉంటామో దాంట్లోనే ఆసనాల్ని ఇంక్లూడ్ చేసుకోవాలా. నిల్చొని ఏదైనా వంట చేస్తున్నాం అనుకోండి, ఎలా పడితే అలా చేసే చేస్తే నిజానికి వెన్ను దగ్గర ప్రాబ్లం వచ్చేస్తుంది. అలాంటి కండిషన్స్ కూడా మనం చూస్తూ ఉంటాం. అందుకని నిల్చునే పొజిషన్ కూడా చక్కగా నిల్చోవాలా. అంట్లు తోమేటప్పుడు కూడా చక్కగా కూర్చోవాలా లేదా నిల్చోవాలా. ఇలా ఆసనాన్ని మన పనిలో ఇంక్లూడ్ చేసి మనం పిచ్చి పిచ్చిగా చేయకుండా ఒక పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటే ఆసనాస్ చేసే అంత ఎఫెక్ట్ కాకపోయినా మామూలుగా కూడా మనకు తొందరగా నొప్పులు అనేటివి వచ్చేవన్నమాట. తర్వాత మన కోసం మనం ఒక అరగంట అయినా టైం చూసుకొని యోగా చేసుకోవాలా, లేదంటే అనవసరంగా డబ్బులన్నీ హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. అయితే వెంటనే మీరు చెప్పేది ఏంటంటే, మాకు అన్ని రకాల ఆసనాలు వేసేంత తీరిక లేదు, కానీ పద్మాసనం అయితే సీరియల్ చూసేటప్పుడు వేస్తామమ్మా, కానీ దానివల్ల ఏంటి మాకు ఉపయోగం అని అనొచ్చు.
మీకు కాళ్ళు, మడమలు, కీళ్ళు, మోకాళ్ళు ఇవన్నీ కూడా ఫ్లెక్సిబుల్గా తయారవుతాయి, మంచి హెల్దీగా ఉంటాయి. అలానే స్పైన్ కూడా చక్కగా అవుతుంది. దానివల్ల ఓవరాల్ హెల్త్కి మంచిది. అలానే మనకి అప్పుడప్పుడు కాళ్ళు పట్టేయడం, తిమ్మిర్లు పట్టడం ఇలా ఉంటుంది కదా, అలా కాకుండా కాళ్ళకి మంచిగా రక్త సరఫరా ఉంటుందన్నమాట. అంటే బ్లడ్ ఫ్లో, సర్క్యులేషన్ పెరుగుతుంది. ఇకపోతే మనం బాగా మాట్లాడుకునేది డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ గురించి. అంటే ఎంత తిన్నా ఏదోలాగా ఉండడం, అరగకపోవడం, గ్యాస్ వచ్చేయడం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా ఈ ఆసన మంచిగా ఉపయోగపడుతుంది. ఇకపోతే మెంటల్గా మనకు స్ట్రెస్, యాంగ్జైటీ ఇవేమన్నా ఉంటే కూడా వాటిని అన్నిటినీ తగ్గిస్తుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. మనకు నిద్రలేమి ఇలాంటివి ఉన్నా కూడా, ఇన్సోమ్నియా అంటారు కదా, నిద్ర పట్టకపోవడం, వాటన్నిటికీ కూడా మనకు మంచిదనమాట. ఇలా మనం కూర్చుంటూ ఉంటే పెళ్ళి కాకముందు పిల్లలు పుట్టడానికి ఈజీగా ఉంటుంది, అంటే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పీరియడ్ పెయిన్స్ ఉంటాయి కదా, మెన్సెస్ వచ్చినప్పుడు పెయిన్స్, అవి కూడా చాలా వరకు తగ్గుతాయి. సో మీరు ఏం చేయాలా, అన్ని రకాల ఆసనాలు వేసేయాలా అనేం లేదు. ఒక్క ఆసనాలో అయినా మీరు పర్ఫెక్ట్గా చేయడం నేర్చుకుంటే అది మీకు చాలా వరకు మంచి చేస్తుంది. అన్నీ చేయగలిగే ఛాన్స్ ఉంటే అన్నీ చేయొచ్చు, లేదు ఒకటే చేయగలిగే పది నిమిషాల టైమే మీకుంటే అదే చేయండి. అందులో పద్మాసనాన, వజ్రాసనాన, ఇంకొకట ఏదో ఒక్కటే తీసుకోండి, దాని మీదే మాస్టరీ చేయండి. అంటే దాని మీద మీరు ఇంకా ఆధిపత్యం తెచ్చేసుకోవాలన్నమాట, అంతలాగా దాన్ని ప్రాక్టీస్ చేయాలా. సో నేనేం చెప్తానంటే పద్మాసన వేసుకోండి. వేసినప్పుడు కొంచెం స్టార్టింగ్లో బాధగా ఉంటుంది, కానీ తర్వాత అరగంట, రెండున్నర గంటలు, మూడు గంటలు ఇలా ఏ బాధ లేకుండా సుఖం స్థిరం ఆసనం అంటారు కదా, అలా మనం కూర్చోగలం. మరి ట్రై చేస్తా.